హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఓ మంచి మాట. మనల్ని ఎవరైనా సంబంధాలు చూడమంటారు కదా, అప్పుడు మన పిల్లలకి చూడొస్తున్నాం అనుకునే చూడాలి. ఎందుకో చెప్పమంటారా? పెళ్ళి అనేది నూరేళ్ల జీవితం. ఒక ఆడపిల్ల పుట్టింట్లో ఎంత సుఖపడినా అది పెళ్ళయ్యే వరకు మాత్రమే. పెళ్ళయ్యే వరకు మాత్రమే అంటుంది అనుకుంటున్నారా? అందరూ ఒకలా ఉండరు కదా. ఉన్న వాళ్ళైనా లేనోళ్ళైనా పిల్లల్ని అపురూపంగానే పెంచుకుంటారండి. ఓ మంచి అయ్యి చేతిలో పెడితే నా కూతురు సుఖపడుతుంది అనుకుంటారు ఎవరైనా సరే. అమ్మ ఏమన్నా తినము, అన్నీ వంకలాడతాం. అదే మనకి పెళ్ళి అయ్యాక మనం వండేటప్పుడు మనకు నొప్పి వస్తుంది. మీరు మంచి సంబంధం చూసారనుకోండి, వాళ్ళు బతుకున్నంత కాలం మిమ్మల్ని దేవుళ్ళలాగే పూజించుకుంటారు తెలుసండి మనసులో. ఈ సంబంధం ఎవరు తీసుకొచ్చారమ్మా, బాగా బతుకుతుంది అన్నారనుకోండి, పలానా వ్యక్తి అంటే మీ పిల్లలకి ఆ పుణ్యం. మా చుట్టాల అబ్బాయి సంబంధం కుదిరింది, నిశ్చితార్థం అయిపోయింది. ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయికి ఆ అమ్మాయికి పెళ్ళి కొడుక్కి కాన్ఫరెన్స్ కాల్ కలిపారండి. కాన్ఫరెన్స్ కాల్లోని ఆ అమ్మాయి అబ్బాయి పెళ్ళి కొడుకుతోని మేమిద్దరం ప్రేమించుకున్నాం, మాకు పెళ్లి చేయమని అడిగారండి. ఆ అమ్మాయి అబ్బాయి పెళ్ళి కొడుకుతోని మేమిద్దరం ప్రేమించుకున్నాం, మాకు పెళ్లి చేయవని అడిగితే పాపం వాడు ఏం చెప్తాడండి? ఇదేమీ సినిమా కాదు కదా అనగానే చేసేయడానికి ఇరు కుటుంబాలకు మధ్య పరువు కదండి. పెళ్ళి కొడుకోళ్ళు పెద్దల్లో పెట్టి ఇదేంటి ఇలాగా మీ కొడుకు ఇలా చేశారని అడిగితే ఏం చేస్తారండి? అప్పుడు అమ్మాయి తప్పు అవదు, అబ్బాయిలదే తప్పు అవుతుంది. అలా చేయకూడదు కదండి. ఇంట్లో వాళ్ళతో చెప్పి సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారండి. వాళ్ళిద్దరూ అన్నవరం వెళ్ళి పెళ్లి చేసుకున్నారంట. ఈ కుర్రోడికి ఈ మంతనునే పెళ్ళండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఎవరు తప్పు చేసినా తల్లిదండ్రులనే అంటారండి. అమ్మాయిని అంటారు, అబ్బాయిని అనడానికి ఏమీ లేదండి. వాళ్ళు అమ్మకే కదండి పుట్టారు, అబ్బాయి వాళ్ళు ఏం పుట్టలేదా? అందరు అబ్బాయిలదే తప్పు ఉండదండి, అందులో మంచి అబ్బాయిలు కూడా ఉంటారు. అమ్మాయి గనక తప్పు చేస్తే తల్లిదండ్రులు బుర్ర ఎక్కడెట్టుకోవాలో తెలియదండి అస్సలు. అబ్బాయి అయితే గాలికి వదిలేశారు, అలా తయారవ్వాడు అంటారు. ఇంట్లో ఉండి పిల్లని కూడా చూసుకోకపోతే ఎలాగా అని అమ్మని తిడతారండి. అటు తిరిగి ఇటు తిరిగి ముక్కు ఎక్కడ ఉందంటే మధ్యలో ఉందని అమ్మనే తిడతారండి. అందుకే సంబంధం చూసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలంటారు కదండి. మీకోటి చెప్పనండి, ఎంత అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకున్నా మన తలరాతలో ఉన్నది ఎవ్వరూ తప్పించలేరండి. రాజు కూతుర్ని ఎంతో గారాబంగా పెంచుతాడు. ఎవరిని ప్రేమిస్తుందండి? గేటు కాపలా వాళ్ళని ప్రేమించి వెళ్ళిపోతుంది. పెద్దోళ్ళు సామెత చెప్తారండి, అమ్మా నాన్నలు అన్నీ చూసి చేసినా మంచోడు వస్తాడని లేదు, ప్రేమించి వెళ్ళిపోయినోడు మంచోడు కాదు చెడ్డోడు అని ఏమీ లేదు.
ప్రేమించి వెళ్ళిపోయారనుకోండి, అమ్మా నాన్నల దగ్గరికి వచ్చి మీరు మాట్లాడడానికి మీ ముఖం చెల్లదు. ఆడు ఎలాంటోడన్నా సరే భరించాలి. మంచోడు అనుకోండి వెళ్ళను గుడ్డు, ఇంక చెడ్డోడైతే నోరు మూసుకుని కూర్చోవాలి. అదే అమ్మా నాన్నని చూసినోడు మంచోడు కాదనుకోండి, ఆ కుర్రోని దగ్గర కూర్చోబెట్టి ఇలా ఉండు అలా ఉండని ఏదో ఒకలా మెప్పుతారు ఆ పిల్లని ఓదార్చి. మనం ఎలా బతకాలి, ఎక్కడ బతకాలి అనేది దేవుడు రాస్తాడండి. దేవుడు రాసినట్టే జరుగుతుంది తప్ప మనిషి రాసినట్టు ఏం జరగదు. బాయ్.